బ్రేకింగ్ చూద్దాం. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన రెండు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టులకు మొత్తం వ్యయం 6,405 కోట్లు ఖర్చు అవుతోంది. జార్ఖండ్, కర్ణాటక, ఏపీలోని 7 జిల్లాలను కవర్ చేస్తూ కూడా రెండు మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది. ఇక ఈ ప్రాజెక్టుల ద్వారా ప్రస్తుతం రైల్వే నెట్వర్క్ను 318 కిలోమీటర్లకు పెంచనున్నారు. ప్రాజెక్టుల నిర్మాణ సమయంలో చాలా మందికి ప్రత్యక్ష ఉపాధి కూడా దొరకనుంది. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన రెండు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టులతో మొత్తం వ్యయం చూసుకుంటే కనుక 6,405 కోట్లు ఖర్చు అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక మిగతా డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి.
చందు, దాదాపు కేంద్ర కేబినెట్ సమావేశం ఈ రోజు ఉదయం జరిగింది. అయితే చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా కొద్దిసేపటి క్రితము కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగినటువంటి ఆర్థిక వ్యవహారాల సమావేశంలో దాదాపుగా రైల్వేకి సంబంధించిన అంశాలను రెండు కీలకమైనటువంటి పెద్ద ప్రాజెక్టులను కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటిది అంటే ఇటు మనకు జార్ఖండ్ కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి మూడు రాష్ట్రాలకు సంబంధించి రెండు పెద్ద ప్రాజెక్టులు దాదాపు 6,405 కోట్ల రూపాయల వ్యయంతో ఖర్చుతో కూడుకున్నటువంటి రెండు ప్రాజెక్టులను కీలకంగా కేబినెట్ ఆమోదం తెలిపింది. దాదాపు ఈ ప్రాజెక్టు వలన ఇక్కడ అంటే కీలకంగా మనకు పనిచేసేటటువంటి వ్యక్తులు మాత్రము దాదాపు మనకు కొన్ని వేల మందికి ఉపాధి కలిగేటువంటి ప్రాజెక్టులను ఈ రోజు కేంద్ర కేబినెట్ ఆమోదించింది. అయితే మనకు కర్ణాటకకు తర్వాత జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మూడు రాష్ట్రాలకు సంబంధించి.
మొత్తం మీద కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన రెండు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టులకు మొత్తం వ్యయం చూస్తే 6,405 కోట్లు ఖర్చు అవుతుంది. జార్ఖండ్, కర్ణాటక, ఏపీలోని 7 జిల్లాలను కవర్ చేస్తూ రెండు మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టుల ద్వారా ప్రస్తుతం రైల్వే నెట్వర్క్ను 318 కిలోమీటర్లకు పెంచనున్నారు. ప్రాజెక్టుల నిర్మాణ సమయంలో చాలా మందికి ప్రత్యక్ష ఉపాధి దొరకనుంది. మొత్తం మీద కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన రెండు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. డీటెయిల్స్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
చందు, దాదాపు కేంద్ర కేబినెట్ సమావేశం ఈ రోజు ఉదయం పూర్తయింది. దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోటును కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కొద్దిసేపటి క్రితమే వెల్లడించడం జరిగింది. అయితే దీంట్లో చాలా కీలకంగా మనకు రైల్వే శాఖకు సంబంధించినటువంటిది రెండు ప్రాజెక్టులు అని చెప్పవచ్చు. దీనివల్ల దాదాపు 6,405 కోట్ల రూపాయలతో రెండు పెద్ద ప్రాజెక్టులు అటు మనకు జార్ఖండ్ కానీ కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి మొత్తము అంటే ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటిది కనెక్టివిటీ తోటి రెండు ప్రాజెక్టులను ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించినటువంటిది మొత్తము మనకు ముఖ్యంగా కొడెర్మా బర్మాఖాన్ డబ్లింగ్ అన్నది మొదటి ప్రాజెక్టు. ఇది 133 కిలోమీటర్ల మేరకు ఈ పనులు జరుగుతుంది. దాదాపు ఇదంతా కూడా ప్రధానంగా మనకు జార్ఖండ్ లో దీనికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి లైను ఇది. దీనికి సంబంధించినటువంటిది పాట్నా రాంచీ మధ్య ఇది చాలా అతి తక్కువగా అంటే రైలు లింక్ గా పనిచేస్తుంది. ఇంకొకటి మనకు కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ కి కనెక్టివిటీ ఇది 185 కిలోమీటర్లది. ఆంధ్రప్రదేశ్ లో 7 జిల్లాలకు సంబంధించినటువంటిది. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుండగా వెళ్తున్నటువంటిది లైన్ లింక్ కి సంబంధించినటువంటిది. అక్కడ ఏదైతే 7 జిల్లాలకు సంబంధించిన ప్రాంతానికి కనెక్టివిటీ అయ్యి కర్ణాటకకు ఇక్కడ మనకు చిత్రదుర్గ జిల్లాలను కర్ణాటకలోని బళ్ళారి, చిత్రదుర్గ సంబంధించినటువంటి జిల్లాలను కలుపుతూ అనంతపురము తర్వాత ఆంధ్రప్రదేశ్ లోని కొన్ని జిల్లాలను 7 జిల్లాలను కలుపుతూ ఉన్నటువంటి ఒక కనెక్టివిటీని రైలు ప్రాజెక్టును ఇక్కడ 185 కిలోమీటర్ల డిస్టెన్స్ తో ఉన్నటువంటి ప్రాజెక్టుని ఆమోద ముద్ర తెలిపింది. దీనికి మొత్తం అంత ఖర్చు కూడా దాదాపు మనకు 6,405 కోట్లు. ఇది మొత్తం అంతా అంటే ఈ రెండు ప్రాజెక్టులను కలిపి దాదాపు 318 కిలోమీటర్ల కనెక్టివిటీని పెంచుతున్నట్లు కూడా కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర తెలిపింది. దాదాపు ఈ దీని వలన ఏదైతే ప్రాజెక్టు తోటి చాలా మంది ఇప్పటి వరకు కూడా 1 లక్షకు పైగా కూడా దీని వలన మొత్తం అంతా కూడా పనులు అంటే ఎవరైతే వర్క్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి కలుగుతుంది ఈ ప్రాజెక్టు వల్ల అన్నటువంటి విషయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. కానీ కీలకమైనటువంటి రైల్వే లింక్ తోటి ఒకసారి మరి ఆంధ్రప్రదేశ్ కి మరొకసారి రైల్వేకి సంబంధించినటువంటి ప్రాజెక్టులో పెద్దపీట వేశారన్నటువంటిది ఇక్కడ ప్రకటించడంతో ఒక్కసారిగా కూడా అనంతపురంకు ఏదైతే 7 జిల్లాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీతో కొంత అక్కడ ఏదైతే బిజినెస్ పరంగా కానీ అనేక అంశాల్లో కూడా ఇతర అంటే కర్ణాటకకు కానీ ఆ తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి కనెక్టివిటీ ఈజీగా వ్యాపార రంగం కానీ అనేక రంగాల్లో కూడా కొంత సౌలభ్యంతో ఆనందం వ్యక్తపరుస్తున్నారు. Chandu.
Right Kala, thank you.